స్వచ్ఛాంధ్ర నందు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంను నిర్వహించి స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యమైన జీవనం కొరకు శుభ్రమైన గాలిని ఉపయోగించుకోవడం కోసం మరిన్ని చెట్లను పెంచాలని, అప్పుడే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దిశగా ముందుకు వెళ్ళుటకు అవకాశం ఉంటుందని అదనపు వైద్య విద్య సంచాలకులు మరియు ప్రిన్సిపల్ డాక్టర్ రవిప్రభు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వైద్య విద్యార్థులను, వైద్య సిబ్బంది మరియు పారిశుద్ధ్య సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడారు.
మీ గ్రాండ్ మదరు వాళ్ళ మీ గ్రాండ్ మదర్ కాదు, మా గ్రాండ్ మదర్కి పోవాలి అంత దూరం. మేడం వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఓల్డ్ జనరేషన్ వాళ్ళకి అందరికీ. వంటలు ఎలా చేసేవాడు తెలుసా? ఆ రోజుల్లో కర్ర పుల్లలు ఉండేవి, కట్టెలన్నీ ఉండేవి. కట్టెలు తెచ్చి అది పొయ్యిలో పెట్టేవాళ్ళు. అప్పుడు ఇటుకలు కూడా ఉండేవి కావు, ఏదో పెట్టి ఆ రాళ్ళు పెట్టి రాళ్ల మధ్యలో ఇది పెట్టేవాళ్ళు. అప్పుడు కిరోసిన్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు మీరు పెట్రోలియం అనేది, ఫాజిల్ అనేది అది కానే కాదు, కిరోసిన్ ఇంప్రూవ్మెంట్ అయింది. కిరోసిన్ లేకుండా ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు మీ తల్లి, మీ పూర్వీకులు అంటే మీ నాయనమ్మలు, నాయనమ్మకి తల్లి అనుకోండి మీకైతే, మాకైతే మా గ్రాండ్ మదర్. వాడు ఏం చేసేవాడంటే, నేను చూశాను ప్రత్యేకంగా చిన్నప్పుడు, వాడు పొయ్యి పెట్టుకుని ఇలాగా రాళ్ళు అంత పెట్టుకుని ఎంతమందికి వంట చేసేవాడు తెలుసా? ఇద్దరికి వంట కాదు, ఇంట్లో వాళ్ళకు ఉన్న సంతానం 10 మంది మా గ్రాండ్ మదర్కి. ఆ 10 మంది మళ్ళీ మనవాళ్ళు మనవరాళ్ళు ఏదైనా వస్తే, ఫంక్షన్ వస్తే 50 మందికి వంట చేయాలి. జస్ట్ మీరు ఊహించండి సన్నివేశాన్ని, ఎన్ని కర్రలు పెడితే అవుతుంది. ఈ కర్రలన్నీ పెట్టేవాళ్ళు అందులో పొయ్యిలో. ఎక్కడ పెట్టేవాళ్ళు చెప్పినా, బయట పెడితే గాలి, ఇంట్లో పెట్టేవాళ్ళు. ఇంట్లో కూడా ఒక చోట మూల పెట్టేవాళ్ళు. పెట్టిన తర్వాత ఈ పొగ అంతా ఇల్లంతా ఆక్యుపై చేసేది. తర్వాత అది వెలిగేది కాదు పట్టణ. ఏం చేసేవాడు చెప్పిన, ఎక్కువ వెలుగు కోసం ఈ పేడలన్నీ, పిడకలు అంటారు దాన్ని. పిడకలు మీరు చూసున్నారో లేదో తెలియదు చాలా మంది. పిడకలు అంటే తెలుసా? ఈ పేడను ఏం చేస్తారంటే, ఆవు పేడని వీటిని, ఈ గేదె పేడల్ని ఏం చేస్తారంటే దాన్ని ఎండబెట్టి దాన్ని పిడకలు అంటారు దాన్ని. ఆ పిడకలు మంచి ఫ్యూయల్ కింద వస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటది, విపరీతమైన పొగ, ఇలా ఇలా కాదు, మొత్తం మీరు చూస్తే అర్థమవుతుంది. చూసారు ఎవరైనా పిడకలు కాల్చడం? వీళ్ళు చూస్తుంటారు, మీరు ఎవరైనా చూస్తుంటారు. ఇది ఫాసిల్ ఫ్యూయల్ అంటే. ఇరాక్ నుంచి, ఇరాన్ నుంచి కొన్న పెట్రోలు 35 రూపాయలు దానికి పోతుంది. మనం ఇది తగ్గించుకున్నామంటే గవర్నమెంట్ కాపాడిన వాళ్ళు అవుతాం. ఎందుకు అనవసరంగా నడవడం పోయింది, సైకిలింగ్ పోయి, ఇవన్నీ పోయి కొత్తగా వెహికల్స్ వచ్చాయి. సో ఢిల్లీ అంతా యాక్చువల్గా ఏంటంటే, ఢిల్లీ ఇందాక నా ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్లో నెంబర్ 1 ఉండేది, ఇప్పుడు తగ్గిందనుకో. ఒకనొక సమయంలో కొన్ని రోజులు ట్రాఫిక్ మూసేశారు, ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయ్యేవి. దాన్ని ఏమంటారంటే స్మోక్ ఒకటి, మంచు ఒకటి, ఫాగ్ స్మోక్ కలిస్తే దాని ఏమంటారు, స్మాగ్ అంటారు. అది వెరీ డేంజరస్. అది కళ్ళు కనిపించి యాక్సిడెంట్స్ అయ్యేవి. ఈ చలికాలంలో ఢిల్లీలో ఎక్కువ యాక్సిడెంట్స్ కారణం ఏంటంటే ఈ స్మాగ్ వల్ల. సో దాని తర్వాత ఏం చేశారు, ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి ఏం చేయాలి, ఇవన్నీ లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అనేది పెద్ద ఇన్వెన్షన్ జరిగింది. తర్వాత నెక్స్ట్ కాజెస్ ఏంటి? ఇందాక నా ఉదయశ్రీ చెప్పింది, ప్రతి వాళ్ళు వెహికల్స్ వాడడం మొదలెట్టారు. సైకిల్స్ ఉండేవి, నడిచేవాళ్ళు, సైకిల్స్ వచ్చాయి, సైకిల్స్ పై స్కూటర్స్ వచ్చాయి, స్కూటర్స్ పై కార్లు వచ్చాయి, ఇవన్నీ వచ్చి దాని డీజిల్స్ వచ్చింది. డీజిల్ పెట్రోల్ రాగానే విపరీతంగా అందరూ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే కూడా స్కూటర్ మీద వెళ్తారు. చాలామంది సంతకం పెట్టాలని కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ పెట్టి పార్క్ చేసుకుని మళ్ళీ సంతకం పెట్టి అక్కడికి వెళ్తారు. ఎందుకంటే కాళ్ళు నడవ.